Welcome to Story Gate. Visakha ఉక్కు ఆస్తులు అమ్మేందుకు మరోసారి దస్త్రాలు కదులుతున్నాయి. ఒకవైపు ఆస్తుల వేలంపై ఏపీ హైకోర్టు స్టే ఇచ్చి ఉన్నా మరోవైపు వాటిని అమ్మేందుకు అడుగులు వేగంగా పడుతున్నాయి. ఆస్తుల వేలానికి అనుమతి ఇవ్వాలంటూ రాష్ట్రీయ ఇస్పాత్ నిగమ్ లిమిటెడ్ కేంద్ర ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపడంపై కార్మిక లోకం భగ్గుమంది.
విశాఖ స్టీల్స్లో కేంద్ర ప్రభుత్వ పెట్టుబడుల ఉపసంహరణ కార్యక్రమం చాలా వేగంగా సాగుతుంది. ప్రభుత్వం మారిన తర్వాత తాజాగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎన్డీఏలో ఉండడంతో అది స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆగుతుందేమో అని భావించిన కార్మికులైతే మరొకసారి భంగపాటుకు గురయ్యే ఒక ప్రకటన స్టీల్ ప్లాంట్ నుంచి విడుదలైంది.
విశాఖ ఉక్కు ఆస్తుల అమ్మకానికి మరోసారి రంగం సిద్ధమైంది. ఆర్ఐఎన్ఎల్ కి ఇతర రాష్ట్రాల్లో ఉన్న కార్యాలయ భవనాలు, యార్డ్ స్థలాలు అమ్మేందుకు అడుగులు పడుతున్నాయి. ఈ ఆస్తుల విలువ ప్రస్తుత మార్కెట్లో సుమారు నాలుగు వందల డెబ్బై ఐదు కోట్లుంటుందని అమ్ముకునేందుకు అనుమతులివ్వాలి అని కేంద్ర మంత్రిత్వ శాఖ ముందు ఆర్ఐఎన్ఎల్ ఇప్పటికే ప్రతిపాదన పెట్టినట్టు తెలుస్తోంది. విశాఖ ఉక్కు ఆస్తుల్ని ఒక్కొక్కటిగా అమ్మకానికి పెట్టడంపై కార్మిక సంఘాల నేతలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
బాంబే, ఢిల్లీ, చెన్నై, హైదరాబాద్, బెంగళూరు, ఫరీదాబాద్ లాంటి పదకొండు చోట్ల ఉన్నటువంటి ఆస్తుల్ని కారు చౌకగా అమ్మటం కోసం ప్రయత్నం మొదలు పెట్టడమే భాగంగా ఆదానికి చెందినటువంటి ప్రతినిధి, వారితో పాటు స్టీల్ మంత్రిత్వ శాఖ నుంచి ఒక అధికారి పోయి చెన్నై యార్డ్ని పరిశీలించారు. ఇది ఎంతవరకు సబబు అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం.
మొత్తం పదకొండు ఆస్తుల్ని అమ్మేందుకు రంగం సిద్ధం చేస్తున్నారు. హైదరాబాద్లోని శంషాబాద్ విమానాశ్రయం పక్కన సుమారు ఎకరం స్థలంలో ఉన్న ఉక్కు గెస్ట్ హౌస్, మార్కెటింగ్ కార్యాలయ భవనం, ముంబై, ఢిల్లీ, బెంగళూరులోని కార్యాలయ భవనాలు, ప్లాట్లను కలిపి యాభై కోట్లకు అమ్మేందుకు సిద్ధమయ్యారు. వీటితో పాటు హైదరాబాద్లోని స్టాక్ యార్డ్ స్థలం ఇరవై రెండు ఎకరాలు, చెన్నైలోని యార్డ్కి చెందిన పదమూడు పాయింట్ రెండు ఎకరాలు కలిపి మొత్తం నాలుగు వందల డెబ్బై ఐదు కోట్లకు అమ్మాలని రాష్ట్రీయ ఇస్పాత్ నిగమ్ లిమిటెడ్ నిర్ణయించింది. కేంద్ర మంత్రిత్వ శాఖ నుంచి అనుమతి రాగానే ఆస్తుల్ని విక్రయానికి పెట్టి ప్రభుత్వ రంగ సంస్థలు ఆసక్తి చూపాలి అంటూ లేఖ విడుదల చేయడమే తరువాయి అని కార్మిక సంఘాలు ఆరోపిస్తున్నాయి.
సుమారు ఆరు వేల కోట్ల రూపాయలు విలువ చేసే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ భూముల్ని కేవలం నాలుగు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలకి యాజమాన్యం అమ్మాలని చెప్పి ఈ పరిశ్రమ మీద, ఈ భూముల అమ్మకం మీద కన్నేశారు. ఇది దురదృష్టకరమైన అంశం. ఇది పూర్తిగా కుంభకోణం, భారీ కుంభకోణాన్ని తెరలేపారు.
చెన్నై, హైదరాబాదుల్లో అమ్మకానికి పెడుతున్న స్టాక్ యార్డ్ల పక్కనే జిందాల్, టాటా, సెయిల్ సంస్థలకు యార్డులున్నాయి. ఇలాంటి చోట యార్డులు మూసివేస్తే వ్యాపారం ఎలా సాగుతుందని కార్మిక సంఘాలు ప్రశ్నిస్తున్నాయి.
కార్మిక సంఘాల అభ్యంతరం ఏంటంటే ఇతర రాష్ట్రాల్లో ప్రధానంగా ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, తెలంగాణలోనే దాదాపు నలభై శాతం వ్యాపారం జరుగుతుంది. ప్రస్తుతం టర్నోవర్ రోజుకు ముప్పై నాలుగు కోట్లు జరుగుతుంటే అందులో పద్నాలుగు కోట్ల వరకు ఈ మూడు రాష్ట్రాల్లోనే వ్యాపారం జరుగుతున్నప్పుడు ఈ మూడు రాష్ట్రాల్లో ఉన్న స్టాక్ యార్డులను ఎలా అమ్ముతారు? స్టాక్ యార్డులను అమ్మితే ఆ నలభై శాతం వ్యాపారానికి సంబంధించి అధికంగా మరింత ఖర్చు అవుతోంది. స్టాక్ యార్డులకి కన్సైన్మెంట్ ఏజెన్సీస్కి ఇస్తే ఇంకా భారం పెరుగుతుంది. సో వాళ్ళ అంతర్గత ఉద్దేశం, వాళ్ళ హిడెన్ అజెండా కేవలం దీన్ని అమ్మకానికి పెట్టడం మాత్రమే, పెట్టుబడుల ఉపసంహరణ మాత్రమే. కానీ దాన్ని కవర్ చేస్తూ బయటికి మాత్రం వాటిని అమ్మించే ప్రయత్నం చేస్తుంది. ఇవి తీవ్ర పూర్తిగా అడ్డుకుంటాం, వీటిని ఎట్టి పరిస్థితుల్లో ముందుకు వెళ్ళనీయబోమని కార్మిక సంఘాలు మరొకసారి తీవ్రంగా హెచ్చరిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
స్టీల్ ప్లాంట్ ఆస్తులను అమ్మకానికి పెట్టకూడదంటూ జేడీ లక్ష్మీనారాయణ, ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ ఇప్పటికే న్యాయస్థానాన్ని ఆశ్రయించగా స్టే వచ్చింది. స్టే అమల్లో ఉన్నప్పుడు మరోసారి విశాఖ ఉక్కు ఆస్తుల్ని అమ్మేందుకు ఎలా ప్రయత్నాలు చేస్తారంటూ కార్మిక ఉద్యోగ సంఘాలు ప్రశ్నిస్తున్నాయి.
కార్మిక సంఘాల ఉద్యమాల ఫలితం ఎలా ఉంటుంది? ఇప్పుడు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వం కూడా ఎన్డీఏలో భాగస్వామ్యం కాబట్టి వాటిని అడ్డుకునే ప్రయత్నాలు ఏ విధంగా చేస్తాయి? ఇంకేదైనా ప్రత్యామ్నాయ పద్ధతులతో ముందుకు వస్తాయా, లేకపోతే పెట్టుబడుల ఉపసంహరణ ప్రక్రియతో కేంద్రం ముందుకు వెళ్తుందా చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. బాబురావుతో Eshwar, T V nine, Visakha steel plant నుంచి.